హలో అందరికీ, welcome back to AVS kitchen diaries. ఈ రోజు మన వీడియోలో చలికాలంలో అందరూ తప్పకుండా తినాల్సిన లడ్డూని చూపించబోతున్నాను. ఇందులో గోందుని యూజ్ చేస్తున్నాను. ఈ గోందుకి కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది. అందుకే చలికాలంలో ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. నువ్వులకు కూడా వేడిని కలిగించే గుణం ఉంటుంది. నువ్వులతో పాటు ఎన్నో health బెనిఫిట్స్ ఉన్న వేరే ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసి ఈ లడ్డూని ప్రిపేర్ చేయబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత 50 గ్రామ్స్ గోందుని ఈ నెయ్యిలో వేసుకోవాలి. ఈ నెయ్యిలో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ గోందుని నెయ్యిలో వేసుకొని వేయించుకోవటం వల్ల ఇవి బాగా పొంగి మిక్సీ పట్టడానికి వీలుగా ఉంటుంది. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకొని వీటిని కూడా బాగా దూరగా వేయించుకోవాలి. పల్లీలు దూరగా వేగిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని చల్లారటానికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 1.5 కప్పుల వరకు నువ్వులను తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని నిదానంగా ఈ నువ్వులను బాగా వేయించుకోవాలి. నువ్వులు చిటపటమని వేగే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారటానికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. కొబ్బరి చాలా తొందరగా వేగిపోతుంది, కాస్త చూసుకొని వేయించుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు అవిసె గింజలను వేసుకోండి. ఈ అవిసె గింజలు health కి చాలా మంచివి. వీటిని తప్పకుండా యూజ్ చేయండి. ఈ అవిసె గింజలను కూడా నిదానంగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత, వేగే వరకు బాగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారటానికి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము వేయించి పెట్టుకున్న గోందును వేసి ఒక్కసారి ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇది పౌడర్ ఫామ్లోకి వచ్చేస్తుంది. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి, అవిసె గింజలు, అలాగే నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేసుకునే ముందు ఒక 4-5 స్పూన్ల నువ్వులను తీసి పక్కన పెట్టుకోండి. నువ్వులు కూడా వేసుకొని వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఇలా పౌడర్ ఫామ్లోకి వచ్చిన తర్వాత అందులోకి అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు మిక్సీ పట్టుకొని తర్వాత ఈ బ్యాటర్ మొత్తం ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్లు లడ్డూలు చేసుకోవాలి. ఇలా లడ్డూలు చేసుకున్న తర్వాత వీటిని మనం ముందుగా కొన్ని nuvvulu పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ లడ్డూను డిప్ చేసుకోవాలి. పైన కోటింగ్ వచ్చే వరకు ఈ నువ్వుల్లో ఈ లడ్డూలని బాగా డిప్ చేసుకోవాలి. ఈ లడ్డూలని మనము మనకు కావలసిన సైజులో చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీడియం సైజులో చేస్తున్నాను. ఈ లడ్డూలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎన్నో health బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ చలికాలంలో అందరూ తినాల్సిన లడ్డూలు ఇవి. రోజుకు ఒకటి తింటే చాలు, జలుబు దగ్గు లాంటివి తగ్గిపోతాయి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకునే లడ్డూలు ఇవి. చాలా tasty గా ఉంటాయి, అలాగే health కి కూడా చాలా మంచివి. simple అండ్ tasty గా ఉండే ఈ లడ్డూలని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.